ఎస్కేఎన్ గారు,
నిఖిల్.
సార్.
ట్రైలర్ లుక్స్ బాగుందండి, ట్రైలర్ లుక్స్ గుడ్. అయితే చూసా.
మీరు చూసారు, ఎప్పుడే వచ్చారు? ఓకే. ఓకే.
సో ఇలాంటి చిన్న సినిమాలకి మీరు మారుతి గారు సపోర్ట్ చేసి రిలీజ్ చేయడం అనేది అభినందించాల్సిన విషయం. అండ్ చాలామంది కొన్ని రోజులుగా ప్రభాస్ ఫ్యాన్స్ రాజాసాబ్ అప్డేట్ గురించి ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు.
అందుకే వచ్చారు కదా మీరు.
సో అంటే ఏంటి, కొంతమంది ఏమో హీరో అప్రూవల్ లేదు, ఇంకా అప్రూవల్ కావాలంటున్నారు.
ఆ.
కొంతమంది ఏమో టీజర్ అండి, టీజర్ రెడీ అయిపోయింది, హీరో అప్రూవల్ కావాలంటున్నారు.
దేనికి, సినిమాకా? ఆ. ఆ.
కొంతమంది ఏమో విఎఫ్ఎక్స్ ఇంకా డిలే ఉంది అంటున్నారు. సంథింగ్ అసలు ఏంటి రాజాసాబ్ అప్డేటు, టీజర్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, స్టేటస్ ఏంటి?
ఆ. రాజాసాబ్ పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్ గారు చాలా ఆయన బ్యానర్లోనే వన్ బిగ్గెస్ట్ బడ్జెట్ ఫిలింగా రూపొందిస్తున్నారు. అలాగే మారుతి గారు కూడా ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ చాలా మంచి అవుట్. నేను ఈరోజు వచ్చేటప్పుడే పొద్దున్నే ట్విట్టర్ ఓపెన్ చేసింటే అలాగే చూస్తున్నా, మారుతి గారి ట్వీట్ చూసింది, ఇంకా మ్యాక్స్ టూ వీక్స్ అన్నీ వచ్చేస్తాయని చెప్పారు. So all set.
Nikhil Nikhil గారు.
నిఖిల్ నిఖిల్ ఆహ్, ఇంతకుముందు మీరు ఇంతకుముందు మీరు చేసిన క్యారెక్టర్స్ అన్నీ ఒక ఎత్తు అయితే, ఇందులో మీరు చేస్తున్న క్యారెక్టర్ ఇంకొక స్టెప్‌కి మేము ఫార్వర్డ్ తీసుకెళ్తుందనే చెప్పాలి.
హలో.
చాలా బాగుంది. సో దీనికోసం మీరు ఎంత కష్టపడ్డారు? అంటే ఆ మాడ్యులేషన్స్ అనేవి చేంజ్ చేయడం కోసం ఆహ్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఆహ్, అంటే ఇంతకుముందు వాటికి దీనికి అసలు కంపారిజన్ లేదండి. నేను అన్నీ ఆహ్, చిన్నప్పుడు క్యారెక్టర్స్ చేసుకొచ్చాను ఇప్పటి వరకు. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ మూవీస్ చేశాను. ఇది ఇది నేను మెయిన్ లీడ్గా ఫుల్ లెంత్కి ఇదే నా ఫస్ట్ మూవీ. సో ఆహ్, అంటే ఆ ఎక్స్పీరియన్స్ అంతా నాకు ఇక్కడ యూజ్ అయిందనమాట, అంతే.
All the very best.
Nikhil Nikhil
Nikhil గారు.
hi.
So, Aparichitudu ఎన్నిసార్లు చూశారు?
<chuckles> ఎప్పుడన్నా చిన్నప్పుడు చూసానండి ఒక రెండు సార్లు అంతే.
సో అపరిచితుడిలో ప్రకాష్ రాజ్ అంటే విక్రమ్ గారి స్టైల్లో సో వేరియేషన్ చూపించడం ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఒక యాక్టర్ వేరియేషన్ చూపించడానికి ఎలా కష్టపడతాడు అనేది ఒక ఎగ్జాంపుల్గా విక్రమ్ గారు చేశారు.
అవును.
సో దాన్ని ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా యాక్ట్ చేయడం కోసం? ఓన్లీ డైరెక్టర్ చెప్పిన మూమెంట్లో చేసుకుంటూ వెళ్ళారు?
ఇన్స్పిరేషన్ అంటూ అంటే చాలా క్యారెక్టర్స్ ఉంటాయండి. ఇప్పుడు ఒక సినిమానే కాదు, ఇప్పుడు ఫైట్ ఫైట్ క్లబ్ అని ఇంకో సినిమా, హాలీవుడ్లో కూడా ఒక సినిమా ఉంది. అన్నిట్లోంచి రెఫరెన్సెస్ కొన్ని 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 తీసుకుంటాం. సో అంటే ఆహ్, ఎవరు చూస్తాము, ఇప్పుడు క్యారెక్టర్స్ చూస్తాము, ఎవరు ఎవరి మాడ్యులేషన్, ఎవరి బాడీ లాంగ్వేజ్ వాళ్ళది. ఇంకా అంటే దీనికి తగ్గట్టు దీనికి నేను ఎంత చేయగలుగుతానో నేను అలా చేశానండి.
సో డైరెక్టర్ గారు, సో అంటే ఇట్లాంటి సైకలాజికల్ థ్రిల్లర్ వెనుక ఏదో ఒక సో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంటుంది. సో అందరూ ఏమనుకుంటారంటే అంటే సూపర్ న్యాచురల్ థ్రిల్లర్స్ లేదంటే డ్రగ్ అడిక్ట్ ఏదో అనుకుంటారు.
హ్మ్.
సో జనరల్గా ఏంటంటే ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్, సో తన అలవాట్లు అవన్నీ కూడా చూస్తే సో అయితే డ్రగ్ అడిక్టా లేకపోతే ఏదన్నా సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ అనిపిస్తుంది.
అవునండి.
అసలు ఏ ఏంటి ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని మీరు ఆ, రాజుగారు ప్రొడ్యూసర్ రాజుగారు కథ చెప్పినప్పుడు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
ఇది సూపర్ న్యాచురల్ థ్రిల్లరేనండి. ఆహ్, ఒక రకంగా అదే గోస్ట్ ఫిల్మే, డౌట్ లేదు. కాపోతే ఏందంటే దానికి డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి.